Hi hello welcome back to our channel. Good evening friends. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే దీపావళి పండుగ రోజు వ్లాగ్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీలో కనుక మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద red colour search button subscribe చేసుకోండి, పక్కన బెల్ బటన్ని ట్యాప్ చేయండి. సో that నేనైతే వీడియోలు అప్లోడ్ చేస్తానో మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నా వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇక్కడ వచ్చేసి evening time five o'clock అనమాట. సో టైం ఫైవ్ అయింది. మేము బయటికి వెళ్ళినప్పుడు పువ్వులు అయితే తీసుకొచ్చుకున్నాము. ఇక్కడ నేను పువ్వులు అల్లుతున్నాను. సో పండగ రోజు కదా, చాలా రేటు ఉన్నాయి పువ్వులు. సో పువ్వులు ఇంకా తీసుకున్నాను. ఈ పువ్వులు మొత్తం వచ్చేసి ఇంకా థర్టీ రూపీస్ ఏమో తీసుకున్నాము, ముప్పై రూపాయలవి. ఇంకా పువ్వులు అల్లడం అయితే నాకు చాలా ఇష్టం. చాలా ఫాస్ట్గా కూడా నేను అల్లేస్తాను. సో ఓన్లీ టెన్ మినిట్స్ పడుతుంది అంతే. పావుతులం పువ్వులు అల్లడము అంత ఈజీగా నాకు పువ్వులు అల్లడం అయితే వచ్చు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే నేను పువ్వులు అల్లుతాను. ఇక్కడ ఇంకా దేవునికి అంతా అలంకరించుకున్నాము. దేవుడి రూమ్ మొత్తము మాకైతే చాలా చిన్నగా ఉంది, ఎందుకంటే పక్కనే కిచెన్ రూము, ఇంకా కిచెన్ వచ్చేసి ఇంకా హాలు అంతా ఇంకా కంబైండ్ అంతా అయిపోయినందుకు ఇట్లా చిన్నగా ఉంది. సో ఇందులోనే మాకున్న దాంట్లోనే మేము బాగా మంచిగా దేవుడికి అయితే అలంకరించుకొని ఇక్కడ దీపాలు అవి పెట్టేసుకున్నాను. సో ఆ దీపాలు పెట్టడం అయితే నేను ఇక్కడ నేను పాప బర్త్డేకి అయితే క్యాండిల్స్ తెప్పించుకున్నాను. సో ఇంకా ప్రమిదల్లోనూ టూ ప్రమిదలు, రెండు ప్రమిదల్ని గడప దగ్గర పెట్టడానికి. సో మా పిల్లలు చూద్దామమ్మా ఎలా వెలుగుతాయని అన్నారు కాబట్టి నేను ఇంకా క్యాండిల్స్ పాప బర్త్డే రోజు తీసుకున్నాను. సో ఈ రోజు వెలిగిస్తున్నాను. ఆ రోజు వెలిగించడానికి వీలు లేదు కదా, మేము వైజాగ్కి వెళ్ళాము. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను దీపాలు అయితే పెడుతున్నాను. సో ఈ దీపావళి పండుగ చాలా మంచిగా అయితే మేము జరుపుకున్నాము. చాలా హ్యాపీగా కూడా అనిపించింది. సో నాకు క్రాకర్స్ అంటే చాలా భయము. సో బట్ ఓన్లీ కాకర పువ్వొత్తులు మాత్రమే నేను కాలుస్తాను. ఒక I mean Burju తీసుకు కాల్చాను. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఇంకా దీపాలు అయితే నేను వెలిగిస్తున్నాను. సో మా పక్కన గోడ కూడా కలర్ పోయింది. త్రీ ఇయర్స్ అయింది మేము ఇంట్లోకి వచ్చి. సో ఓకే, ఇంకా ఇక్కడ నుంచి మనకి పండగ అయితే కంటిన్యూ అవుతుంది రాత్రి వరకు. మేము రా నైట్ వచ్చేసి ఇంకా లెవెన్కి ట్వెల్వ్కి ఏమో పడుకున్నాము. సో అంత హ్యాపీగా అయితే జరుపుకున్నాము. మా ఏరియాలో కాలనీ వాళ్ళు కూడా చాలా మంచిగా పేలుస్తూనే ఉన్నారు ఇంకా టపాసులని. సో ఇక్కడ నుంచి ఇంకా నేను దీపాలు పెడుతున్నాను. అందులో ఫ్యాన్ వేసినారు, ఆఫ్ చేయడం లేదు పిల్లలు. సో ఇక్కడ నుంచి ఇంకా బయటకు తీసుకొని వచ్చాను. బయట పెడదామంటే గాలి, మేము అందులో పైన ఉంటాం థర్డ్ ఫ్లోర్లో. సో ఒక్కటే గాలి అనమాట. ఇంకా ఆ గాలి వల్ల సరిగ్గా వెలగట్లేదు. కొంచెం అలా వెలగ్గానే మళ్ళీ ఇంకా శాంతి అయిపోతున్నాయి దీపాలు. ఇంకా మళ్ళీ అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అందుకని మా పాపతో నేనైతే లోపల పెట్టించాను. మళ్ళీ ఆ వీడియోతో ఇక్కడ క్లిప్ యాడ్ చేశాను. సో ఇక్కడ నుంచి ఇంకా నేను నేనైతే అలంకరించి మొత్తం గడప మార్నింగ్ చూపించాను కదా, గడప పూజ అదంతా.
ఇంకా గడప పూజ అయిన తర్వాత ఈవినింగ్ టైం ఎలాగో మనకి కార్తీక మాసం అనగానే ఇలా దీపాలు పెడతాము. ఇంకా దీపాలన్నీ పెట్టేసి వచ్చిన తర్వాత అయితే నేను ఇంట్లో దేవుడు దీ దేవుడికి దీపం పెడుతున్నాను. దేవుడికి దీపం పెట్టిన తర్వాత ఇంకా మనం ఈవినింగ్ టైం పూజ చేసుకోవాలి కదా దీపాల పండుగ రోజు. సో ఆ రోజు పువ్వులు దొరకలేదు, మళ్ళీ ఈవినింగ్ తీసుకొని వచ్చుకున్నాము మామిడాకులు అవన్నీ. అందుకని నేను ఇంకా అక్కడ అల్లేసాను అనమాట పువ్వులు మొత్తం. పువ్వులు అల్లిన తర్వాత అయితే నేను ఇక్కడ దేవుడికి అలంకరణ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది చాలా వరకు ఈ ఇక్కడ కనిపించే కుండ తెలీదు నేము, ఎల్లమ్మ అనమాట ఆమె పేరు, అమ్మవారు. ఇంకా మాకు ఒక సిక్స్ ఫొటోస్ ఉన్నాయి దేవుడివి. ఎల్లమ్మ కుండ ఒకటి, రెండు కుండలు ఉంటాయి. సో ఇంకా మేము ఇలాగే అలంకరించుకుంటాము. నేను చాలా వరకు ఎల్లమ్మ కుండ అలంకరించడం కూడా చాలా వరకు రాదు. నెక్స్ట్ టైం అయితే వీడియో నేను సెండ్ చేస్తాను ఎలా అలంకరించాలో. సో టైం ఉన్నప్పుడు, మరి ఇప్పటికిప్పుడే కాదు. సో ఇంకా ఇక్కడ దీపాలు వెలిగించుకున్నాము, ఇంకా అగరబత్తీలు కూడా వెలిగించాము. నేను దండం పెట్టుకుంటున్నాను ప్రశాంతంగా జరగాలి ఈ పండుగ అని. ఇంకా నేనే ఇక్కడ మా పాప మేము ఇంకా కాకర పువ్వొత్తులు, సురుసురు బాణాలు వెలిగిస్తున్నాము చాలా హ్యాపీగా. ఇంకా మా పిల్లలు అయితే చాలా చాలా బాగా జరుపుకున్నారు ఈ పండుగనైతే. ఇంకా చాలా సౌండ్స్ కూడా. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా మేము కాకర పువ్వొత్తులు అయితే తీసుకున్నాము, ఇంకా వెలిగిస్తున్నాను. నా హ్యాపీనెస్ చూడండి నా మొహంలో. నేను ఫస్ట్ టైం అనమాట వెలిగించడము, అంటే మా నా మ్యారేజ్ అయిన తర్వాత చాలా భయం నాకు. సో ఇక్కడ బయట పాలన్న వచ్చినాడు పాలు పోయడానికి. ఇక్కడ నుంచి ఇంకా ఈ క్లిప్ యాడ్ అయింది కొంచెం. సో ఇక్కడ నుంచి చూసారు కదా, నేను దేవుడి దగ్గర క్యాండిల్స్ చెప్పాను కదా, మా పాప బర్త్డే రోజు తీసుకున్నాము. ఆ క్యాండిల్స్ అయితే నేను ఇక్కడ వెలిగిస్తున్నాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకు అనిపించింది ఎందుకో చాలాసేపు వెలగలేదు అని అనుకున్నాను నేను. ఇక్కడ మా పిల్లలతో కూడా లోపల ఒక గడప ఉంది కదా, అక్కడ కూడా పువ్వులు పెట్టి దీపాలు పెట్టండి అని వాళ్ళతో కూడా పెట్టించాను. సో ఇక్కడ చెప్పాను కదా, ఇంకా బయట గాలి ఉండడం వల్ల లోపల నేను దీపాలు కూడా పెట్టించాను. సో ఇంకా ఇలా ఇలా మా పండగ వాతావరణం అయితే చాలా హ్యాపీగా జరిగింది. పండగ క్రాకర్స్ కానివ్వండి, ఇంకా అన్నీ హ్యాపీగా ఏ ప్రమాదం లేకుండా ఈ దీపావళి పండుగను చాలా హ్యాపీగా జరుపుకున్నాము. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి ఫ్రెండ్స్.